అన్నా, ఏం చేస్తుంటారు మీరు?
నేను స్కూల్లో ఇన్ఛార్జి చేస్తానండి. సెయింట్ జోసెఫ్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చేస్తాను.
ప్రైవేట్ స్కూల్లో.
నేను ఇన్ఛార్జి చేస్తాను స్కూల్లో. నరసరావుపేటలో వచ్చేసి అరవింద్ బాబు గారి నాయకత్వం చాలా బాగుందండి. ఇసుక పాలసీ తెచ్చారు, ఫ్రీగా ఇసుక ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది బాగా పాపులర్ అయింది.
ఏందన్నా దాంట్లో కూడా దోపిడీ చేస్తున్నారంట, తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ ఎత్తున దోపిడీకి దిగుతున్నారని ఒక పక్క నుంచి వార్తలు వస్తుంటాయి. మీరేమో అసలు బాగుందని ఎలా చెబుతున్నారు?
ఏమండి, ఇసుక ఊరకిస్తానంటే ఒకప్పుడు వైసీపీ పరిపాలనలో ఎంత ఉందండి ఇసుక వచ్చేసి 14,000, 8,000 ట్రాక్టరే ఇసుక అమ్ముతున్నారు ఒక ట్రాక్టర్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి కేవలం వచ్చేసి 800 రూపాయలకి ఫ్రీ ఇసుక ఇస్తుంటే ఇదంతా దుష్ప్రచారం చేస్తా ఏంది tdp పార్టీని ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ కుదరదు. అది మొత్తం tdp పార్టీ ఎప్పుడు నెంబర్ 1గానే ఉండేది. చంద్రబాబు నాయుడు గారి పాలన కానీ, ఇక్కడ నరసరావుపేటలో అరవింద్ బాబు గారి పాలన కానీ నెంబర్ 1గా ఉంది. మున్సిపాలిటీని ఏదైనా కానీ, స్వచ్ఛ భారత్ కానీ, ఏదైనా శుభ్రంగా కాలువలు కానీ ఏదైనా నెంబర్ 1గా తీస్తున్నారు. ఏంది మొత్తానికి ముందు ముందు రోజుల్లో ఇంకా సూపర్ 6 వచ్చేసి అన్ని అమలు చేస్తాడు కంపల్సరిగా. కొంచెం కొంచెం ఓపిక పట్టండి, ఒక నెల ఒక 15 రోజులు, అంతేగాని అభివృద్ధి అయితే కంపల్సరీగా జరిగిద్ది. ఇంకా అభివృద్ధి జరిగిద్ది. వైసీపీ పాలన అసలు అభివృద్ధి లేదండి, tdp పాలనలోనే అభివృద్ధి జరిగిద్ది. నరసరావుపేటలో అభివృద్ధి దాత కోడెల శివప్రసాదరావు తర్వాత ఎవ్వరూ లేరు. కోటప్పకొండ కానీ ఏదైనా కానీ నరసరావుపేటలో 100 అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు అదే కార్యక్రమం అరవింద్ బాబు గారు తీసుకోబోతున్నారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, అభివృద్ధి అంటే గనక నలుగురికి డబ్బులు వేసినా కూడా అది కూడా అభివృద్ధి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధికి కొత్త నిర్వచనం ఒకటి చెప్పారు కదా, అది అభివృద్ధి కాదంటారా?
అభివృద్ధి అంటే ఏంటంటే అండి, అభివృద్ధి తెలుసుకోవాలండి ముందు. నరసరావుపేటలో ఏం అభివృద్ధి చేయాలని తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేయటం కానీ ఏం అభివృద్ధి చెందిందండి చెప్పండి? ఒక్క సచివాలయాలు తప్ప ఏమన్నా ఉన్నాయా నరసరావుపేటకి? ఏం లేవు. అభివృద్ధి అనేది ఏం లేదు. అభివృద్ధి మాత్రం కంపల్సరీగా ఈ ప్రభుత్వంలోనే కొనసాగిద్ది.
అన్న, ఈ నెల రోజుల్లో మీరు గమనించిన మార్పు ఏముంది అంటారు ప్రభుత్వంలో?
ఈ నెల రోజులు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు పెన్షన్ వచ్చేసి అందరికి ప్రతి వాళ్ళకి, ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ పెన్షన్ మాత్రం తీసుకున్నారండి. 3 నెలల నుంచి ఇస్తా అన్న ఒక 3 నెలలు ఎలక్షన్ ముందు 3 నెలల నుంచి ఇస్తా అన్న పెన్షన్ కూడా 3,000 కలిపి 7,000 ఇచ్చారు. వికలాంగులకి 3,000 పెన్షన్ 6,000 పెంచారండి. అది చంద్రబాబు నాయుడు గారే సాధ్యం. అంతకుముందు కూడా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4 సార్లు పెంచారండి. అది 1,000 రూపాయలు పెంచారు, 2,000 పెంచారు, ఇప్పుడు 4,000 పెంచారు. వికలాంగులకి 6,000 పెంచారు. ఇది మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి.
చేయగలరంటారా అసలు? ఇప్పుడు ఏదైతే సూపర్ 6 మీరు అన్నారో అది అమలు చేసే అవకాశం ఉందంటారా? ఎందుకంటే రాష్ట్రం అప్పులు గొప్ప అయిందని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు. మరి ఈ అప్పుల కుప్ప గల రాష్ట్రాన్ని గాడిన పెట్టి ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది సాధ్యమయ్యే పని అంటారా?
అప్పులు గుంపట్లో పెట్టింది ఎవరండి? గత ప్రభుత్వం. ఇది అభివృద్ధి ప్రభుత్వం కాబట్టి అభివృద్ధిలోనే తీసుకెళ్ళిద్ది, అప్పుడు కంపట్లో ఉంచదు, జనాన్ని అభివృద్ధి చేసి సూపర్ 6 మాత్రం కంపల్సరీగా విజయం సాధిస్తారు అంతే.
సూపర్ 6 అమలు చేయట్లేదు, మా మీద సూపర్ టార్చర్ అమలు చేస్తున్నారంటూ వైసీపీ నాయకులు చెప్తున్నారు కదన్న. మరి
సూపర్ 6 మాత్రం అమలు చేస్తారండి. సూపర్ 6లో ఆల్రెడీ 2-3 అమలు చేశాడు, వస్తాయండి ఒక నెలలో అందరికీ సూపర్ 6 మాత్రం అమలు చేస్తారు, ఇది మాత్రం గ్యారంటీ.
ఇక్కడ ఇంకో విషయం కూడా చూస్తే కనుక పదే పదే చెప్తున్న మాటలు వైసీపీ నాయకులు, రాష్ట్రాన్ని మేము సంక్షేమ పథకాలు ఇస్తే కనుక శ్రీలంక అయిపోయిద్ది అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంటారు, ఇప్పుడు ఏమైనా సింగపూర్ అయిద్దా ఈయన పెట్టిన సంక్షేమ పథకాలతో అంటున్నారు కదన్నా, అది జరిగే పని అని అంటారు అసలు?
సింగపూర్ మాత్రం అయిద్దండి, ఎందుకంటే అమరావతి డెవలప్ అయితే అమరావతి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమరావతి వాళ్ళు వదిలేశారు, గాలికి వదిలేశారండి. 3 రాజధానులు అన్నారు, మూడు రాజధానుల్లో ఏ ఒక్క రాజధాని అన్నా అయిందా? ఏ ఒక్క రాజధాని కూడా కాలేదు. ఇప్పుడు అమరావతి కంపల్సరీగా అయింది. పోలవరం ప్రాజెక్టు కూడా ముందుగానే అయిపోయింది. 2 సంవత్సరాల్లో మొత్తం, ఒక 5 సంవత్సరాల్లో ఏదైనా కానీ అమరావతి కానీ పోలవరం ప్రాజెక్టు కూడా మొత్తం అయిపోతాయి.
అంటే అమరావతి అనేది ఒక డెత్ ప్రాజెక్టు, దాని మీద లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేయడం అవసరమా అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వాదన. మరి అది
ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదండి? ఏం చెబుతారు మీరు?
3 రాజధానులు చెప్పారు కదా వాళ్ళు.
ఏదేదండి చేశారా 3 రాజధానులు? ఏం చేయలేదుగా. అమరావతి ఒక్కటేగా ఫస్ట్ నుంచి ఉంది. అమరావతి మాత్రం అభివృద్ధి అయింది. అది అమరావతి మాత్రం ఫస్ట్ రాజధాని.
అమరావతి అభివృద్ధి చెందే కనుక రాష్ట్రానికి ఎలా అభివృద్ధి సాధిస్తారన్న?
అమరావతి అభివృద్ధి అయితే నిరుద్యోగ భృతి పోయిద్దండి. ఎందుకంటే కంపెనీలు వస్తాయి, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి. పెద్ద పెద్ద కంపెనీలు వస్తే మాత్రం నిరుద్యోగ భృతి పోయిద్ది, అందరికీ సంక్షేమ పథకాలు అందుతాయి. ఏంది ఒక రాజధాని అని పేరు చెప్పుకోవడానికి అమరావతి మాత్రం మనకు ఉండిద్ది, మిగిలిద్ది.
అంటే అసలు అటు కాదు, ఇక్కడ వాళ్ళు ముఖ్యంగా వైసీపీ నాయకులు ప్రధానంగా చెప్పింది రాజధాని లేకపోతే ఏమైంది, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది కదా, పిల్లలకి నాడు నేడు పథకం కింద బడులు ఏమన్నా అభివృద్ధి చేయటం ఆగిందా, లేదంటే కనుక ముసలాళ్ళకి పెన్షన్లు ఏమన్నా ఆగినాయా, ఇవన్నీ ఆగలేదు కదా, అంతకాడికి రాజధాని ఎందుకు అనే మాట అయితే వాళ్ళు వాడారు కదన్న. మరి
రాజధాని ఎందుకు అనడం అనేది తప్పండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేర్చుకోవాలా. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని ఉండిద్ది, అది మనకి వచ్చేసి అమరావతి రాజధాని. అది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ రాజధాని లేకపోతే అసలు ఏం ఉండదండి. అసలు రాజధాని ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ అయిపోయింది, దానికి రాజధాని మన ఉమ్మడి రాజధాని వెళ్ళిపోయింది, 10 ఏళ్ళు రాజధాని అన్నారు, అది అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కావాలి, అదే అమరావతి. అదే అమరావతి అభివృద్ధి కాకపోతుంది, తొందరలో అది కూడా అయిపోతుంది. నిర్మాణాలు మొత్తం వాళ్ళకి గాలికి వదిలేశాడు. ఇప్పుడు అవి మొత్తం ఒక కొలిక్కి తెస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఆంధ్రాను అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, తెలంగాణకు అమ్మేస్తున్నాడు అంటూ ఒక ప్రచారం అయితే మొదలు పెట్టారన్న, అసలు ఎలా చూడాలంటారు? నిజంగానే ఆంధ్రాను అమ్మేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
ఆంధ్రాని ఆల్రెడీ తాకట్టు పెట్టారండి, అది అందరూ తెలిసిన విషయమే. ఏంది రిజిస్ట్రేషన్ రూపంలో మనం రిజిస్ట్రేషన్ చేస్తే ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు మొత్తం ఎవరి దగ్గర ఉంటాయి అనేది ఆల్రెడీ చెప్పారు. ఆ జీవో కూడా రద్దు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది అందరూ తెలుసుకోవాలి. ఆంధ్రాని అభివృద్ధి చేస్తారు కానీ ఆంధ్రాని తాకట్టు పెట్టరండి, అది మాత్రం వాస్తవం.
ఏది తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా తెలంగాణకి వాటా వేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ అంబటి రాంబాబు ఒక వ్యాఖ్య అయితే చేశారు కదన్న. మరి
తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చేసి ఆంధ్రాలో ఉన్నది కాబట్టి అది తెలంగాణ జాగిరి కాదండి, ఆంధ్రాది. అది ఎవరి తొత్తు కాదు, అది ఆంధ్రప్రదేశ్లోనే ఉండిద్ది, ఆంధ్రప్రదేశ్ కిందే ఉండిద్ది. అది తిరుమల దేవస్థానం పవిత్రమైన దేవస్థానం, దాని గురించి మనం మాట్లాడకూడదు.
అంటే మరి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కదన్న, పదే పదే చెప్తున్నారు కదా, గడిచిన 3 రోజుల నుంచి జరుగుతున్నది ఏంటంటే కనుక ఆంధ్రాలో ఉన్న తీర ప్రాంతం మొత్తం అమ్మేస్తున్నారు, విభజన హామీల్లో ఏం అడిగినా లేకపోయినా సరే తిరుమల తిరుపతి దేవస్థానం ఇస్తున్నారు, అవన్నీ చెబుతున్నారు కదన్న. మరి వైసీపీ నాయకులు కానీ సోషల్ మీడియా కానీ అసలు ఎలా చూడాలంటారు అసలు ఈ ప్రచారాన్ని?
తీర ప్రాంతాల్లో అమ్మేయటానికి ఏముందండి అక్కడ? తీర ప్రాంతాల్లో అమ్మేయటానికి ఏం ఉండదు. తీర ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయిలే కానీ ఏంది వాళ్ళ దుష్ప్రచారాలు మొత్తం మానుకోవాలండి, అంతే.
ఓకే అన్న, thank you.